అవునా? పన్న పన్న పన్న. ఏమ్మా తల్లి, బాగున్నావా? నెల తల్లి, నెల నెలలు.
వేయండి, కానివ్వండి.
ఏ బాబు
సైడ్ రా, సైడ్ రా బ్రదర్. రా, కొద్ది సైడ్ రా అన్నా. చంద్ర అన్న.
దాదా హిం చూడొత్తువా దాదా.
అన్నా.
ఇజ్రాయెల్.
బాబు.
నేను చెప్పింది
వెనక్కి జరగండి.
ఉందా?
చక్రవర్తి అనుకున్నారండి. రామ్మా సులభం, ముందుకు రా.
అది
నాజుకు.
చేస్తాం. నీకేం
ఓకే.
ఓకేనా? వద్దు వద్దు, మీ డాడీ చెప్పమ్మా.
కావాలి అని కనీసం చెత్త బండి కూడా రావాలి. అందుకే కదా సార్, ఈసారి హోప్తో ఉన్నాం కదా.
చేస్తారు
కనీసం వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళన్నా పంపించండి.
అవునా?
వాళ్ళు ఏమంటున్నారంటే సీసీ రోడ్లకే ఇస్తున్నారు పర్మిషన్ అంటే, ఇంకో రోడ్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అలా అంటే?
క్లీన్ చేయట్లేదా?
అసలు చూడండి సార్ ఒక్కసారి వచ్చి.
కమిషనర్ గారు, కమిషనర్ గారు చేసి వెనకాల ఉండండి. రోడ్డు వాళ్ళు మన వాళ్ళు సిమెంట్ రోడ్డు వాళ్ళకి శానిటేషన్.
నా జాగ్రత్త ఉందన్న.
ఎన్ని మామూలు కొత్త కదిరా.
జాగ్రత్త జాగ్రత్త నాయుడు. అమ్మ ఆడికి బండి, గుడికాడికి బండి, గుడికాడికి బండి ఆడిస్తాం.
పెన్షన్ ఇచ్చేవాళ్ళని ఆడ పంపించండి.
ఆడికి బాగా మాట్లాడతాం. అదే
నువ్వు కాదమ్మా, నువ్వే చిన్నక్క.
బ్రదర్, మీరు కొంచెం వెనక్కు ఉండాలా?
ఇంకా ఎవరికి
4000 ఎంత ఎంత ఎవరు ఇస్తున్నారా? నేను కాదు, చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు
అది అది గుర్తు, సైకిల్ గుర్తు. గుర్తు పెట్టుకో, దీన్ని పెట్టుకో.
జాగ్రత్త, ముందులో తెచ్చుకొని వాడుకో.
నేను చేతిలో
మన బాగా
చంద్రబాబు నాయుడు,
అదే అదే అదే
మా బాగా పని చేసి ఎలక్షన్లో తిరిగి ప్రతి మీటింగ్ వచ్చి
చంద్రబాబు నాయుడు రామ్మా.
అదే చెప్పాలా సుధాకర్ రాజు గారు,
నెక్స్ట్ అమ్మా.
అదేనా అదేనా మళ్ళీ
ఏమిచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పాలా?
మా ఇటు అన్న, ఒకసారి పట్టుకోండి నన్ను.
ఇదో తల్లి
అమ్మ 6,000 రూపాయలు వికలాంగ పింఛను చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నాడు.
అన్న, అటు చూడండి. మా తల్లి ఇటు చూడు.
ఒక్కసారి 3,000 పెంచాడు పేదోళ్ళకి.
నెక్స్ట్
సుబ్రాయుడు ఇద్దమ్మా
వీళ్ళంతా చిన్నప్పుడు మాల ఉన్నారు మా కాడ. రహీం బాయ్
సార్, ఇంకొకరు అటు పట్టుకో, పట్టు.
ఇజ్రాయల్
ట్రిపుల్ ఆర్ రానిట
అటు మలుకున్న సేనా మళ్ళీ అటు
అవునా? ఇద్దరా
ఉన్నారులే. ఓకే.
బాగున్నానా? జాగ్రత్త
ఉందా?
మఠం ఇందిరమ్మ,
ఓ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు ఎవరికి?
చంద్ర.
ఏ బాబు ఆపాయా నీ మాట.
చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే గారు. ఇంకెవరున్నారు చూడు.
నందిమల నారాయణ,
బాగున్నా?
చంద్రబాబు నాయుడు 4,000 మళ్ళీ పెంచాడు ఒక్కసారి మనకందరికి.
జాగ్రత్తమ్మా.
ఇంకోటి ఉంది అమ్మాయి, అమ్మాయి ఉంది.
ఇంకెవరున్నారా? దా తల్లి.
కోటి తల్లి బాగున్నావా?
మామయ్య మీరు ఏమన్నారా?
ఓకే.
పుష్ప పుష్ప ఏంది పుష్ప? వేసామంటే కమిషనర్ గారు
మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు జన్మభూమి వేశారు. ఆ తర్వాత 2000 ఉన్నప్పుడు ఒక కట్టినా అన్ని చేసి నేను చేశా.
కేబుల్ మారవాలంట సార్, కేబుల్ మారవాలి.
రాత్రి అటు పక్క ఉంటది, ఇటు రాత్రి హాఫ్ అన్ అవర్ పోయింది.
ఏఈ గారు మాట్లాడారు, ఏఈ గారు.
ఈ నాలుగు ఇళ్ళకేనా?
స్తంభం కూడా రాసుకోయ్యా, స్తంభం నెంబర్ కూడా. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం, పాత లైన్లు తుప్పుట్టిపోయినాయి. ఇందిరానగర్లో అయితే మిలిటరీ కాలనీ కదా మీది, మిలిటరీ కాలనీలో అసలు ఈ గంటకు రావడం పోవడం ఇది పరిస్థితి.
వర్షం పడితే కేబుల్ కట్ అయిపోతుంది.
వోల్టేజ్ ఎక్కువైతే కట్ అయిపోతుంది.
చాలా సార్లు నేనే చేయించాను రాత్రులు.
అదే సార్, మేము ఫోన్ చేస్తే ఆ టైంలో ఫోన్ కూడా
మేమే ఫోన్ చేసి మనుషులు పంపించి
మా కొద్ది సైడ్ అట్ట ఉండు, ఆడే ఆడే ఆడే.
ఇక్కడే ఉంది.
మేము పిచ్చి పిచ్చి కూస్తే
ఉంది కదా ఇక్కడ అవుతారు military colony,
సార్
Indiranagar
Indiranagar back side. కొద్దిగా వచ్చే చూడండి, వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా. రాత్రి కూడా ఒకరిలో కరెంట్ ఉందంట, ఒకరిలో కరెంట్ లేదంట.
వీళ్ళ ఇంట్లో కూడా దొంగలు పడి ఫోన్లు.
కొద్దిగా రాండి, మీరు చూడండి. మీరు ఎప్పుడు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అప్పుడు మీరు కూడా ఫాలో అవ్వాలా, మీకు కూడా తెలియ విషయం తెలియాలి కదా. మీకు విషయం తెలియకపోతే కష్టం కదా. మేము జనాలు తిరుగుతున్నప్పుడు ప్రాబ్లం చెప్తున్నప్పుడు మీరుంటే నోట్ చేసుకొని దాన్ని రెక్టిఫై చేసే పరిస్థితి చేయాలా. అది మీసారి ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఇన్ఫార్మ్ చేస్తారు మున్సిపాలిటీ నుండి, మీరు ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. అట్లాగే అట్లాగే చూడండి చూడండి అవతల.
ఇంటికి కానీ
అటు చూడే.
నిన్ను చూస్తాను చంద్ర.
మారండి తీసుకో.
ఎందుకు అయింది ఇప్పుడు?
చంద్రన్న కొద్ది
చంద్ర, ఈ మనలో ముక్కు ఉందా?
రా అప్పుడు అందరు సైడ్కు ఉండండి, కొద్దిగా సైడ్కి రండి అందరూ.
కొద్దిగా
కమిషనర్ కమిషనర్
సార్ మీరు రండి.
కొద్దిగా సైడ్కి రండి, సైడ్కి రండి.
అన్నీ నాకేయకుండా అఫీషియల్స్ వచ్చారు. కమిషనర్ గారు
ఒక్కో సైడ్ మళ్ళీ మళ్ళీ
వేసే
నిలబడుకోండి అందరూ.
తల్లి నువ్వు అమ్మా రా నువ్వు కూడా.
అన్నా కొద్ది అట్టను వాళ్ళు ఆడవాళ్ళు కూడా కొద్ది
8252.
ఓకేనా?
ఎమ్మెల్యే గారు చదువులా సార్, కమిషనర్ గారు
సి గారికి
ముందుకు రండి సార్.
సార్ పాప తీసుకో.
సార్ రండి. ఏం బాయ్ ఇజ్రాయెల్
ఎస్ఐ గారు గురునాథం కడి ఆయన చూసుకో, దీనికడి అది చూసుకో ఎస్ఐ గారు దాన్ని మీరు సార్.
ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఇందాక కూడా మిస్ అయిపోయినాం. మా పాపం ఎప్పుడు ఫోన్ చేసినా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారు.
ఒకరే
మాకు మాత్రం మంచి టీం
చేతి అన్న అన్న చేతులు పెట్టబాకండి.
జాగ్రత్త చూసుకోండి.
ఓకే
అంతకని ప్రాణం అడ్డుపడి చేశారు.
ఓకే.
పోయినసారి పెద్ద మైనస్ నాకు. నేను వైఎస్ఆర్సీపీలో గెలిచాను ఎమ్మెల్యేగా, అప్పుడు భయంకర మైనస్ నాకు.
ఇజ్రాయెల్ బాబు ఎస్ఐ గారు మా రామయ్య
బాగా అందరు పిల్లలందరూ బాగా కష్టపడి చేశారు.
ఓకే.
నాజర్ బాయ్
మంచి ప్రతి బూత్ మెజార్టీ, ఒక్క బూత్ మైనస్ లేదు.
మా నాజర్ మా నాజర్
నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు నాకన్నా చేసాడు ఎవడు లేడు పని. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం అందరికి కూడా 3000 నుంచి 1000 రూపాయలు పెన్షన్ పెంచడం, అలాగే మొదటి నెల 7000 రూపాయలు ఇవ్వడం, ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచాలని చెప్పి బాబు గారు ఆదేశాలు ఇవ్వడం, ఆదేశాలను అనుసరించి ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులతో కలిసి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆల్రెడీ రేపు ఆదివారం కాబట్టి ముందుగానే మాట ప్రకారం అంటే 1వ తేదీ ఇస్తున్నాడు కాబట్టి ఈ నెల 31వ తేదీ ఈ యొక్క పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే సోదరుడు చంద్రబాబు చెప్పినట్టు మా పోయినసారి అందరూ కూడా జనాలు జగన్ గారి మాటలను నమ్మి మోసపోయారు. పెన్షన్ పెంచుతా అన్నాడు, 5 సంవత్సరాలకి 250 250 250 పెంచి ముక్కి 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 పెంచాడు. కానీ బాబు గారు చెప్పిన మాట ప్రకారం ఎప్పుడైతే మాట చెప్పాడో ఆ మాట చెప్పిన ప్రకారం 3 నెలలకు కూడా డబ్బులు పెంచి మొదటి నెలే గెలిచిన మొదటి నెలే 7000 రూపాయలు ఇవ్వడం నిజంగా బాబు గారికి అవ్వాతాతల పైన, వికలాంగుల పైన, వితంతువుల పైన ఉన్నటువంటి ప్రేమ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజలు లైట్ లేవని చెప్పి కూడా చెప్పారు. ఒక 3-4 రోజుల్లో ఇక్కడ అన్నీ కూడా లైటింగ్ వేస్తామని చెప్పి మా కమిషనర్ గారికి చెప్పాను. ఆయన కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. అలాగే ఒక మహిళ వచ్చి అక్కడ మొత్తం చెట్లన్నీ కూడా పేరుకుపోయినాయి, అవన్నీ క్లీన్ చేయమని చెప్పి చెప్పారు. అది కూడా రేపు ఖచ్చితంగా అవన్నీ కూడా క్లీన్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంటే ప్రజలు చాలా నమ్మకంతో, చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. దానికి తగ్గట్టు మేము కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి బాధ్యత అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ నేర్పించిందే మాకు అది. ఎందువల్లంటే గతంలో ప్రజాప్రతినిధులు జనాల్లో తిరిగారో లేదో తెలియదు, కానీ మేమైతే మాత్రం కింది పార్టీ గ్రామ స్థాయి నుంచి మొత్తం కాన్స్టిట్యుయెన్సీ స్థాయి వరకు నాయకులందరూ కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. వీలైనంత వరకు చేసే పనులు ఖచ్చితంగా చేస్తాం, చేయకుండా పోం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మాకు నేర్పించినటువంటి విధానం అదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి మోడీ గారి సహాయ సహకారాలతో అన్ని కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నారు. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరిగినా అది కూటమి అభివృద్ధి. అంటే మోడీ గారి సహాయ సహకారాలతోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పడంలో మాకు ఎక్కడ కూడా చింత కూడా మాకు బాధ లేదు. ఎందుకంటే మోడీ గారు లేకపోతే ఈరోజు ఈ రాష్ట్రం చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. మీ అందరి అదృష్టం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం మనకి చంద్రబాబు నాయుడు గెలవడం, పవన్ కళ్యాణ్ గారు గెలవడం, మన బాగుండి మన రాత బాగుండి మోడీ గారు మనకి కేంద్రంలో సహాయం చేయడం, ఈ ముగ్గురు కాంబినేషన్తో ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంది. కొత్త కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. అలాగే ఎన్నడూ లేని విధంగా స్థానిక సంస్థలకి నిధులు కూడా ఈరోజు మోడీ గారు ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఈ మున్సిపాలిటీలో ఎలక్షన్స్ జరగలేదు అంటే జనాలు కూడా అనుకుంటున్నారు, ఏందబ్బా ఎవరు మమ్మల్ని కౌన్సిలర్ రావట్లేదు చేయట్లేదని. ఎలక్షన్స్కి కొంతమంది కోర్టుకు వెళ్ళారమ్మా, దానివల్ల ఎలక్షన్స్ ఆలస్యం అవుతున్నాయి. ఖచ్చితంగా ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడి త్వరలోనే ఈ గూడూరు మున్సిపాలిటీకి ఎన్నికలు జరిగే విధంగా ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మేము మళ్ళీ చెప్తున్నాం, గూడూరు నియోజక ప్రజలకి మేము మీ సేవకులం, మీ అందరి దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచా, అంతా మీ దయ్యను. కాబట్టి ఖచ్చితంగా నా వరకు చిత్తశుద్ధి చెప్తున్నాను, నా వరకు పేదవాళ్ళకి సహాయం అనేది ఖచ్చితంగా చేస్తాను. అట్లాగే మా నాయకులందరూ కూడా సమిష్టి కృషితో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ వచ్చింది. కాబట్టి మా నాయకులు కూడా వాళ్ళకి పదవులు ఉన్నా పదవులు లేకపోయినా నిత్యం ఇక్కడ మీతో అందరితో కూడా తిరుగుతూ అందరినీ పేరు పేరున పలకరిస్తూ, ఎందువల్లే నేను ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు ప్రచారాన్ని శ్రీకారం చుట్టాం. ముందు ఇక్కడ నుంచి చించరామయ్య వార్డు నుంచే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా ప్రజల్లో ఉన్నారు కాబట్టి మంచి మెజార్టీ కూడా ఈ యొక్క టూ టౌన్లో కూడా నాకు వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీ కొన్ని ఒక 2-3 నెలలు ఆగండి, సిమెంట్ రోడ్డు కానివ్వండి, ఏదైనా పనులు ఖచ్చితంగా చేస్తామమ్మా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశాడు, నాశనం చేశాడు రాష్ట్రాన్ని. కాబట్టి ఇవన్నీ కోలుకోవాలంటే కొద్దిగా టైం పడుతుందమ్మా. ఖచ్చితంగా 2-3 నెలల్లో మోడీ గారి సహాయ సహకారాలతో మనందరం కూడా కోలుకుంటాం. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా ఇంకా పరుగులెత్తాయని చెప్పి అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, సునీల్ కుమారో, చెంచురామయ్య, రహీమో, ఇజ్రాయల్ ఇట్లా మళ్ళీ చెప్తున్నా మీకు, ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి. రేపు మేము ఎట్లున్నా ఏం చేసినా మీరైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు రుణపడాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం.
సామాజిక పెన్షన్లు పంపిణీలో భాగంగా ముందుగా మా ఏరియాకి విచ్చేసినటువంటి శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తాడో అదే చేస్తాడు. అవసరమైతే రాష్ట్రాభివృద్ధి కోసం ఇంకొక అడుగు ముందుకేసి ముందుకు పోతాడు. గతంలో సామాజిక పెన్షన్లో మేము 5 గంటలకు తలుపు తట్టిస్తున్నాం, 3 గంటలకు తలుపు తట్టిస్తున్నాం ప్రగల్భాలు పలికారు. కానీ ఎక్కడ కూడా 2000ని 3000 చేస్తానని చెప్పి 5 సంవత్సరాల పాటు సాగదీసి వాటిని లాస్ట్ సంవత్సరం 3000 చేసే పరిస్థితికి వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, నేను ఏప్రిల్ నుంచి మా గవర్నమెంట్ రాగానే ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూలైలో 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పిన మాట మీద నిలబడి ఫస్ట్ నెల 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో అంటే సెప్టెంబర్ నెల 1వ తేదీ ఆదివారం వస్తుంది కాబట్టి అధికారులు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు కాబట్టి వారికి ఆ రోజు సంవత్సరం నెలలో ఒక సెలవు దినం కోల్పోకుండా ఉండాలని చెప్పని ఈ ఆగస్టు 31వ తేదీనే అందరి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా శాసనసభ్యుల వారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఎక్కడ సమస్య ఉందో అక్కడ శాసనసభ్యుల వారు దానికి ఆ ఏరియాను ఎంచుకొని ఆ ఏరియాలో ఏదో ఒక కార్యక్రమం రూపేణా అక్కడికి వచ్చి అక్కడ ప్రజల సాధక బాధకాలు తెలుసుకొని వాటికి అప్పటికప్పుడే అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నందుకు మన శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం 8 గంటలకల్లా 98% పెన్షన్లు పంపిణీ పూర్తి చేసినందువల్ల చంద్రబాబు నాయుడు గారి యొక్క పోరాట
మనం ఎక్కడికి వెళ్ళినా మున్సిపల్ సంబంధించిన శానిటరీ సెక్రటరీ, బిల్డింగ్ ఇన్స్పెక్టరు మొత్తం రావాలా. మొత్తం పనులు మీరు అప్లై చేసుకుంటే
డిస్బర్స్మెంట్కి వెళ్ళాడు సార్, పెన్షన్ డిస్బర్స్మెంట్.
స్ఫూర్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి మా శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లేదు లేదు సార్, డీసెంట్రలైజ్ చేస్తాం.